హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్గా ఎంతో టేస్ట్గా తినాలనుకునే వారి కోసం జొన్న పిండితో నిప్పట్టు చేసుకుందాము. అవే అప్పాలని కానీ అంటారు. ఆ అప్పాలకి ఏమేమి కావాలో చూసేద్దామా. జొన్న పిండి, వాము, కారం, సాల్టు, పల్లీలు, రైస్ ఫ్లోర్.
జొన్నపిండి నిప్పటకి ఇప్పుడు మనము జొన్నపిండి ఒక అరకప్పు తీసుకున్నాను. అందులోనే బియ్యం పిండి ఒక కప్పు, వాము ఒక స్పూన్ అంత వాము వేసుకున్నాను. ఈ వాము వేసుకోవడం వల్ల మంచి జీర్ణశక్తి అనేది బాగుంటుందంట. అందులోనే సాల్ట్, ఒక స్పూన్ కారము, పల్లీలు పచ్చివేను మిక్సీకి పట్టుకున్నాను. ఈ పల్లీ పొడి అనేది వేసేసుకుందాము. ఈ పల్లీ పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది నిప్పట్లయితే. ఇప్పుడు బాగా మనమైతే మిక్స్ చేసేసుకుందాము అంతా. మనం సాల్ట్ కారము వేసాం కదా, వాము కదా, అంతా బాగా కలిపేసుకుందాము. ఈ పిండిని మనం వేడి నీళ్ళతో కలుపుకుందాము. వేడి నీళ్ళు పోయడం వల్ల మంచి నిప్పట్టు అనేది పలసగా వస్తుంది అనమాట, జిగురుగా ఉండి పిండి. జొన్న పిండికి సన్నీళ్ళు పోస్తే జిగురు అనేది రాదు కాబట్టి నేనైతే వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. చూడండి, కాలుతున్నాయి నీళ్ళు అనేసి నేను స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే కలిపేసుకుందాము ముద్దలాగా. చూడండి, నేనైతే పూరీలు ఒత్తేదైతే తీసుకున్నాను. చూడండి, కవర్కు నూనె అయితే రాసుకున్నాను. చూడండి, చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకుందాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ఉండలు అయితే చేసుకోవచ్చు. చూడండి, నేనైతే చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజు అయితే ఒత్తుకుంటున్నాను. ఈ పూరి చేసే మిషన్ తోటి మనం ఈజీగా నిప్పట్లు అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనమైతే నిప్పట్లయితే. ఏ నిప్పట్టైనా చేసుకోవచ్చు, రకరకాలుగా చేస్తాం కదా మనము. దానిలో చూడండి ఎంత బాగా వస్తున్నాయో, పలసగా వస్తాయి నిప్పట్లయితే. పలసగా ఉండడంతో తొందరగాను కాలుతాయి, బాగా కరకరలాడుతూ ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్గానే వచ్చాయి. ఈ jonnapindi nippatlu తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కొంచెం పెద్దవిగా చేస్తున్నాను ఇప్పుడైతే చూడండి. వేసుకుందాము. ఇలా పెద్ద పెద్దవి చేసినప్పుడు అయితే ఒక్కొక్కటిగానే వేసుకుంటేనే తొందరగా కాలుతాయి. రెండు రెండు వేసుకుంటే బాగా కాలవు. చూడండి వేసేసుకుందాము. అయితే పూరీలంతా వేసాను నేనైతే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మూడోది వేద్దామనేసి వేసాను చూడండి. రెండో సైడ్ అయితే తిప్పుకుందాము. ఫ్రై అయిపోయినాయి బాగా. ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా బాగా వచ్చాయి నిప్పట్టు అయితే. నేనైతే ప్రెస్ చేసి వేస్తూనే ఉన్నాను. చాలా వేడిగా ఉంది చూడండి, చెమటలు ఇంకా కొద్దిగా ఉన్నాయనేసి అట్లే వేస్తున్నాను. మొత్తం తడిచిపోయినాను. చాలా హీట్ ఉంటుంది ఇప్పుడు ఇంట్లో. చూడండి ఒక్కొక్కటిగా ఈ ఫ్యాను లేదు ఏం లేదు కాబట్టి చాలా ఈ స్టవ్ మీద ఆన్ చేసామంటే చాలా హీట్ అయిపోతుంది, రూమ్ అంతా హీట్ ఎక్కిపోతుంది. చాలా ఎండాకాలం చేయాలంటే చాలా కష్టంగా ఉంది వీడియోలు అయితే కనుక. చూడండి 4-5 ఉన్నాయి. ఇవి చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి బయట పోతే నేను చల్లబడతాము. చాలా చాలా హీట్. చూడండి నేను లాస్ట్లో చాలా పెద్దవిగా చేస్తున్నా చూడండి, మీరేను చిన్న చిన్నవి చేస్తుంటే లేట్ అయిపోతుంది అనేసి చూడండి.
ఎంతో టేస్ట్గా ఉండే jonnapindi nippat అయితే రెడీ అయిపోయినాయి. ఈ జొన్నపిండి తినడం వల్ల ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. చూడండి చాలా బాగా వచ్చినాయి కరకరలాడుతూ. అలాగే ఈ jonnapindi nippat మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.